ఎంత కష్టపడి ఎంత సంపాదిస్తే ఏం లాభం, కడుపుకు ఇష్టమైన ఫుడ్ తినంది ఆ లైఫే వేస్ట్ కదా. ఆ విషయంలో మాత్రం మేము చాలా అదృష్టవంతులం. ఏది తినాలనిపిస్తే అది తెచ్చుకొని వెంటనే తినేస్తుంటాము. కార్తీక మాసంలో పూజలు, గుడికి వెళ్ళడం అలాంటివి ఎక్కువగా ఉండి ఇక నాన్ వెజ్ అయితే తినలేదు. చాలా రోజుల తర్వాత డాడీ నాకు చికెన్ కావాలి అని మా పాప అడిగి అడగానే వెంటనే చికెన్ తెచ్చారు. ఉట్టి చికెన్ కర్రీ కంటే చికెన్ బిర్యానీ చేస్తే బాగుంటుందని నేను రెడీ చేస్తున్నాను. కానీ ఇంట్లో సరిపోని బిర్యానీ సామాన్ అయితే లేవు. అయినా కూడా ఉన్న దాంట్లో చాలా టేస్టీగా చికెన్ బిర్యానీ అయితే రెడీ చేశాను. నిమిషాల ముందే చికెన్ని క్లీన్గా కడిగేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ వేసి, పెరుగైతే లేదు స్కిన్ వేసి బాగా కలిపి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకొని ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, కొత్తిమీర మగ్గాక చికెన్ వేసి సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేశాను. చికెన్ లోపల కూడా కుక్ అవ్వాలని వాటర్ వేసి, బిర్యానీలోకి సూప్ కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు ఆ వాటర్ని సపరేట్ చేసుకొని ఇక నైంటీ పర్సెంట్ కుక్ అయిన బిర్యానీ రైస్ని జల్లి గంటతోటి నీళ్ళు అనేది లేకుండా ఇలా కర్రీ మీద వేసేసుకుంటున్నాను. టూ లేయర్స్గా వేసి బిర్యానీ అయితే రెడీ చేశాను. ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఇలా రైస్ అనేది ఫస్ట్ టైం వేసిన తర్వాత సెకండ్ కూడా ఇలా కర్రీ వేసేసి కవర్ చేసేస్తున్నాను రైస్ తోటి. పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫుడ్ కలర్ వాటర్ కూడా వేసాను, ఆ వీడియో స్కిప్ అయింది. ఇక దమ్ అయితే పెట్టేశాను. అన్ని చేయాలంటే చాలా మంది భయపడుతుంటారు. ఒక్కసారి ఇదే ప్రాసెస్లో చేయండి, ఇంత ఈజీ నా బిర్యానీ చేయడం అని మీరే అనుకుంటారు. చాలా టేస్టీగా ఉండే బిర్యానీ ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోండి. మరి వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్.